ఇప్పుడు కామభావన పొందిన మనసుని మీరు బలవంతంగా నిగ్రహించారనుకోండి, కాలు కింద త్రాచుపావుని పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. పొరపాటున ఇలా అన్నాడో చనిపోయాడని లెక్కే. కాలు కిందున్న త్రాచుపాము తాత్కాలికంగా తల వంచినా ఎప్పుడు కాలు తీస్తాడు కాటేద్దామని చూసినట్లే ఇంద్రియములు కాట్లు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. అందుకే వ్యాస భగవానుడు దేవీ భాగవతం చేస్తూ ఒక మాట అంటాడు, ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు. ఇంద్రియములు బలిష్టములు, అవి కాట్లు వేస్తాయి. మనసు అంత తొందరగా లొంగదు. లోకములన్నీయున్ గెలిచినాడవింద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్దు చేయు భీషణ శత్రు ఆర్వుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో భాగవతంలో.